రాజా అప్పుడప్పుడు బూరాను అద్భుతమైన అనేక ప్రశ్నలు అడిగి ఆందోళన పరిచేవాడు. మంచిది చెప్పు బూరా, చెట్లు ఆకుపచ్చగా ఎందుకుంటాయి? సూర్యుడు తూర్పు నుండే ఎందుకు ఉదయిస్తాడు? చంద్రుడు తగ్గుతాడు, పెరుగుతాడు ఎందుకు? నీళ్లల్లో ప్రతి వస్తువు తేలిక ఎందుకు అవుతుంది? నది ఎందుకు ప్రవహించును? వర్షం కురియునప్పుడు నదిలో నీరు ఎక్కడి నుండి వస్తాయి? సూర్యుడు వేడిగా ఎందుకు ఉంటాడు? చంద్రుడు సూర్యునిలా వేడి ఇవ్వడు ఎందుకు? చంద్రునిలో మచ్చ ఎందుకుంది? ప్రశ్నలు సమాప్తం కాగానే బూరా అనేవాడు, నేనైతే చదువురాని పల్లెటూరు వానిని, నాకేమీ తెలియదు. నాకు తెలుసు రాజాభయ్యకు మా అందరికంటే అధికంగా తెలుసు. అందుకే మునిమహారాజు మాట ఆగిపోయింది. ఊరు విడిచి పారిపోయాడు. రాజా మొదటిసారి వర్షపు నదిలో దుమికి ఒడ్డుకు రాగానే బూరా అన్నాడు, రాజాభయ్య, నా ఊపిరి ఆగిపోయింది. ఆదేశానుసారం నిన్ను ఆపలేను. ఒకవేళ నీవు మునిగితే రాజాసాహెబ్కు ముఖం ఎలా చూపించేది? నేను కూడా కావాలని మునిగిపోయేవాణ్ణి ప్రవాహంలో. రాజా నవ్వి అన్నాడు, నీరు మన మిత్రుడు, అతడే మనల్ని తేలుస్తాడు. నేను ఈదుట తక్కువ. నదీ ప్రవాహం వెంబడి కేవలం ప్రవహిస్తాను. అప్పుడు చాలా ఆనందం వస్తుంది. పౌర్ణమి రాత్రి రాజా అప్పుడప్పుడు 11-12 గంటల వరకు చెరువుల్లో జలక్రీడ చేసేవాడు. బూరా ఒకరోజు అడిగాడు, రాజాభయ్యా, నీవు గంటల కొలది చంద్ర నక్షత్రాలను రెప్పవాల్చక ఎందుకు చూస్తావు? రాజా నవ్వి అన్నాడు, నేను నక్షత్రాలతో మౌనంగా మాట్లాడుతాను. చంద్రుని అమృతం తాగుతాను. మరలా అన్నాడు, బూరా, నీకు నీ నక్షత్రం తెలుసా? అమ్మమ్మ అంటుంది, ప్రతి మనిషి నక్షత్రం నుండి వస్తాడు మరియు నక్షత్రంలోకి వెళుతాడు. చుక్క విరిగినప్పుడు ఎక్కడో ఒక మనిషి మరణిస్తాడు, మరొకడు జన్మిస్తాడు. బూరా నవ్వి, రాజాభయ్య, నా చంద్ర నక్షత్రాలు అంతయు నీవే అన్నాడు. రాజా చప్పట్లు చరిచి కిలకిలా నవ్వాడు. బూరా అన్నాడు, రాజాభయ్య, నీవు నవ్వితే మధుమాలతి పువ్వులు రాలును. రాజా మరలా కిలకిలా నవ్వాడు. తరువాత రాజా బూరాతో అడిగాడు, నీవు ఎల్లప్పుడూ తుపాకీతో ఉంటావు. నాకు ఏమైనా అపాయం జరిగితే నిజంగానే తుపాకీ పేల్చుతావా? బూరా తల ఊపాడు. సరే, తుపాకీ పేల్చమన్నాడు. బూరా తక్షణమే తుపాకీ పేల్చాడు. చెట్ల మీద పిట్టలన్నీ ఎగిరిపోయాయి. బూరా చేతులు జోడించి, ఇప్పుడు నా వినతి వినండి. ఇంటికి నడవండి రాజాభయ్యా.
స్వామి, స్వామిని తుపాకీ చప్పుడు విని చింతాక్రాంతులు అయి ఉంటారు. నిజమే, తాత తుపాకీ చప్పుడు విని బయలుదేరడానికి తయారవుతున్నాడు. అమ్మమ్మ చింతతో ద్వారం వద్ద నిలబడ్డది. రాజా నవ్వుతూ జరిగినదంతా చెప్పాడు. కానీ రాజాను ఎవ్వరూ అడగలేదు ఇలా ఎందుకు చేశావు అని. రాజాసాహెబ్ మరియు రాణీమా రాజా మాట దేన్ని ఆపేది కానీ ఆటంకపరిచేది లేదు. రాజా ఒకప్పుడు గుంజకు కట్టి ఉన్న దూడను విడిచేవాడు. దూడ ఆవు పాలంతా త్రాగేది. ఆవుల కాపరి నిందారోపణ చేస్తే పాలధర ఇచ్చేవారు రాజా. ఒకప్పుడు ఇతరుల ఇళ్లలోని పక్షి పంజరాల తలుపు తెరిచి ఎగరవేసేవాడు. ఒకప్పుడు చెట్టు మీద కూర్చొని బొంగుకు తాడుతో కొంకి కట్టి ఇతరుల తలపై టోపీలను, భుజాన ఉన్న రుమాలను లాగేవాడు. ఒకప్పటి గయ్యాళి గంప స్త్రీ నీళ్ల కుండను రాయితో పగలగొట్టేవాడు. రాజాసాహెబ్ రాజా నిందారోపణ ఒక చెవితో విని రెండో చెవితో విడిచేవాడు. ఎవరికి ఎంత నష్టమైతే అంత వెంబడే ఇచ్చేవాడు. అమ్మమ్మకు రాజాపై, అతని భవిష్యంపై ప్రగాఢ విశ్వాసముండేది. రాజాలో ఆమె ఒక భవిష్య మహాపురుషుణ్ణి దర్శించింది. ఆమె విశ్వాసమంతా రాజా ద్వారానే తెలుసుకున్నది. రాజాను తన ప్రాణం కంటే అధికంగా ప్రేమించేది. రాజా కూడా అమ్మమ్మను తల్లిలాగానే భావించేవాడు. తన తల్లిని వదిన అని పిలిచేవాడు. ఒక మిత్రునిలా అమ్మమ్మతో జరిగిందంతా చెప్పేవాడు. ఒకరోజు రాజా ఉదయం వెళ్ళి రాత్రి 3 గంటలకు వచ్చాడు. ఎవరూ కూడా రాజాను అడగలేదు ఇంత ఆలస్యం ఎందుకైనదని. మీరు భోజనం చేయకుండా మెలకువతో ఎందుకు ఉన్నారు? బూరా నా వెంబడి ఉన్నాడు. చింత ఎందుకు? ఇప్పుడు భోజనం సమయం కాదు. నాకు కూడా ఆకలి లేదు. ముగ్గురం పాలు తాగుదాం. నేడు పౌర్ణమి కదా. నేను నది పక్కన ఇసుకలో పడుకొని చంద్రుణ్ణి చూస్తూ ఉంటే అమృతం కురుస్తున్నది. మరియు నేను తాగుతుంటిని. చాలా ఆనందం కలిగింది. రాత్రి ఎంత గడిచిందో తెలియలేదు. చంద్రుని వెన్నెలలో నదిలో ఈదితే చాలా ఆనందం కలుగుతుంది. కానీ అమ్మమ్మ, మీరు బూరాకు చాలా కఠిన డ్యూటీ పెట్టారు. అతడు కూడా నా వెంబడి నదిలో ఈదాడు. ఇసుకలో పడి ఉన్నాడు. నేడు మధుమాలతి పూలు చాలా వికసించాయి. అవి గాలిలో సారాయి తాగినట్లు ఊగుతున్నాయి.
మరలా రాజా అన్నాడు, సారాయి తాగితే నిజంగానే మత్తు వస్తుందా? నేను కూడా ఒకరోజు సారాయి తాగి చూస్తాను. అమ్మమ్మ అన్నది, నీవు ఇప్పుడిది తాగుతావా లేక ఆంగ్లేయులదా? నీవు అడిగినప్పుడు తెప్పిస్తాను. రాజా అన్నాడు, ఇప్పుడు నేను చంద్రుని సారాయి తాగినాను. మంది ఇప్ప సారాయి తాగి భార్యలను తిడుతారు. వీరు ఎంత తెలివి తక్కువవారు! ఊరకనే దొరికే చంద్రుని మధుమాలతి సారాయి ఎందుకు త్రాగరు? అమ్మమ్మ అన్నది, అభాగ్యులు, తెలివి తక్కువవారు. రాజా అన్నాడు, వారు తెలివి తక్కువవారు, కానీ సరళ చిత్తులు. పెద్దలు ఏది చేస్తే వారు కూడా అదే చేస్తారు. మంచి చెడ్డ ఆలోచించరు. అమ్మమ్మ అన్నది, ఆ పూజారిని మరలా కలవరపరచలేదు కదా? రాజా ఆ రోజు నుండి ఇటుగా వెళ్ళడం లేదు. బయటికి వెళ్ళాలంటే సగం ఊరు తిరిగి వెళుతున్నాడు. ఈరోజు నేనే అతన్ని ఇంటికి వెళ్ళి నమస్కారం పెట్టాను అన్నాడు. అమ్మమ్మ మరలా ఏమి జరిగింది అని అన్నది. రాజా అన్నాడు, నన్ను చూడగానే అతని ముఖము తెల్లబడ్డది. మరలా నేను అడిగాను, మా ఇంటికి ఎప్పుడు వస్తున్నారు? అతడి ముఖం కిందకి వేసుకున్నాడు. అయినా తాతయ్య అతన్ని పూజారిగా పెట్టాడు. అతడు పూజారికి యోగ్యుడా అన్నాడు. అమ్మమ్మ, అతడు ఇది తప్ప మరి ఏమీ చేయలేడు. నేనంటాను, అతడు ఇక ఎప్పుడూ దొంగతనం చేయడు. ఇది సరే అమ్మమ్మ, కానీ అతడు ఉపవాసం కూడా లేడు. దొంగతనము ఎందుకు చేయాలి అన్నాడు రాజా. ఆశ మనిషితో ఏమైనా చేయిస్తుంది. ఒక ఆశ పూర్తి కాందే రెండవది వస్తుంది. ఆశ ఎప్పుడూ పూర్తి కాదు. సాలీడు వలలో చిక్కుకొన్నట్లు మనిషి ఆశలో చిక్కి లోభ మోహ బురదలో దిగుతాడు. ఆ బీద పూజారికి కూడా ఏదో ఆశ ఉండవచ్చు అన్నది అమ్మమ్మ. కానీ మనిషి అనుకుంటే వలలో చిక్కకుండా ఉండగలడు అన్నాడు రాజా. అలాంటి మనిషి లక్షల్లో ఒకడుంటాడు. అతనే మనము మహాత్ముడు అంటాము అంది అమ్మమ్మ. రాజా అన్నాడు, అయితే అతనికి ఏ ఇచ్చ ఉండదా? అమ్మమ్మ, ఉన్నా నిగ్రహించుకుంటాడు. జైన మునులు అదే చేస్తారు. సర్వం త్యాగం చేస్తారు. రాజా అన్నాడు, కానీ త్యాగం ఎక్కడ చేస్తారు? వారు తమ క్రోధాన్ని త్యాగం చేయలేరు. వారు గృహస్థులతో సన్మానము, భోజనం కోరుతారు. వారి కోరిక ఎక్కడ నశించింది? అమ్మమ్మ అన్నది, నేను సాధారణ జైన మునుల మాట చెప్పడం లేదు. మహావీరస్వామి రాజ్యము, సుఖవైభవము సర్వం త్యాగం చేసి ఎన్నో సంవత్సరాలు అడవిలో తపస్సు చేశాడు. వారి నడుము నుండి వస్త్రము ఎప్పుడు ఊడిపోయిందో వారికి తెలియదు.
మొత్తం జీవితంలో 365 రోజులు మాత్రం భోజనం చేశాడు. అయినప్పటికీ ఆరోగ్యంగా ప్రసన్నంగా ఉండేవాడు. రాజాకు ఆశ్చర్యమైనది. మీరు చెప్పారు మహావీరుడు 80 సంవత్సరములు జీవించాడు. అతడు కేవలం 365 రోజులే భోజనం చేశాడు. మరి భోజనం లేకుండా మనిషి ఇన్ని రోజులు జీవించునా? అమ్మమ్మ అన్నది, 3 నెలలు జీవించవచ్చు. శరీరంలోని కొవ్వు భోజనంలాగా పనిచేస్తుంది. కానీ మహావీరుడు తపస్వి కావున అతడు ఆకాశం, పృథ్వీ, సూర్యుడు, గాలి, జలము నుండి శక్తిని గ్రహించేవాడు. వృక్షాలు కూడా ఈ 4 తత్వాలతోనే జీవించును. కానీ ఇది అందరి వశము కాదు. ఇలాంటి వ్యక్తి కోట్లల్లో ఒకడు. రాజా ప్రశ్నించాడు, అయితే నేను కోట్లల్లో ఒకనిని కాలేనా? అమ్మమ్మ అన్నది, ఎందుకు కాలేవు? తప్పక కాగలవు. కానీ మొదట సుఖాలన్నీ భోగించాలి. తెలివిగలవాడు భోగించిన దానితో ముక్తి అగుడును. ఒకరోజు రాజా గుర్రం మీద ఎక్కి గుట్టల మధ్య నుండి కల్పవృక్ష అడవిలోకి 9 మైళ్ళ దూరం వెళ్ళాడు. ఆ దట్టమైన అడవిలో చెట్లాకుల కదలిక, సంగీతంలో చల్లని గాలిలో నేల మీద పండుకొని ఆకాశంలోని మేఘాలను చూడసాగాడు. అవి ఒకప్పుడు పక్షుల దండు ఎగురుతున్నట్లు క్షణక్షణము ఆకారం మారుతున్నది. కొద్దిసేపు తరువాత లేచి కూర్చున్నాడు. పక్షుల కలవరము, పక్షులు ఎగరడము, కుందేళ్ళు, ఉడుతలు పరుగెత్తడము చూసి ఆనందిస్తున్నాడు. కండ్లు మూసుకొని ఆకులు కదిలే ధ్వని, గాలి వీచే ధ్వని వినసాగాడు. తరువాత 2 వేళ్లను చెవులలో పెట్టుకొని ధ్వని విన్నాడు. మరలా వేళ్ళు తీసి వింటున్నాడు. రాజా ఆలోచించసాగాడు. చెట్లు, పొదలు, ఎన్ని రకాల పక్షులు, జంతువులు, ఎన్నో రకాల పుష్పాలు, ఇన్ని రకాల మనుష్యులను ఎవరు నిర్మించారు? ఎందుకు నిర్మిస్తాడు? తాతయ్య అంటాడు, ఏ పరమాత్ముడు లేడు, అంతా ప్రకృతే నడిపిస్తుంది. బూరా అంటాడు, అంతా భగవంతుడే నిర్మిస్తాడు, అందరినీ భగవంతుడే పుట్టిస్తాడు, అందరూ మరణించి భగవంతుని వద్దకే వెళ్ళతారు. భగవంతుడు ఉంటే ఎందుకు అగుపడడు? అతడంటాడు, నక్షత్రాలకు దూరంగా ఆకాశంలో ఉంటాడు. మంచి పనులు చేస్తే స్వర్గం ఇస్తాడు, చెడ్డ పనులు చేస్తే నరకానికి పంపుతాడు. నరకము స్వర్గము ఎక్కడ అని అడిగితే బూరా అంటాడు, మా అమ్మ ఇంతే చెప్పింది. కానీ మా ఊరివారు స్వర్గం నరకం మీద ఆకాశంలో ఉంది అంటారు. కానీ ఒకసారి వకీలు స్వర్గం నరకం అంతా ఇక్కడే ఉంది. సుఖ సంతోషాలు అనుభవించేవారు స్వర్గంలో ఉన్నారు. బీదవారు మందు మాకు లేక బాధపడేవారు నరకంలో ఉన్నారు. రాజా తర్కించాడు. కానీ బీదవారు చాలా సరళ స్వభావము కలవారు. ఏ పాపమూ చేయరు. అయినా నరకం ఎందుకు అనుభవిస్తున్నారు? బూరా అన్నాడు. వారి పూర్వజన్మ కర్మ మంచిగా లేనందున ఫలము అనుభవిస్తున్నారు. అదంతా వాళ్ళ భాగ్యమన్నమాట. రాజా, ఈ భాగ్యమేమిటి? బూరా అన్నాడు. చదువుకోని వాణ్ణి నాకేమి తెలుసు? ఇవన్నీ రాజాసాహెబ్ను అడగాలి. ఆకలి వేస్తే రాజా అన్నం తినసాగాడు. రాజా అన్నాడు. వెళ్ళే సమయాన బూరాతో అడిగాడు, చెట్లకు డబ్బాలు ఎందుకు కడుతారు? బూరా అన్నాడు, చెట్లను కత్తితో కోసి డబ్బాలు కడుతారు. చెట్ల నుండి చిక్కని ద్రవము పుడుతుంది. దానితో నూనె తయారు అవుతుంది. రాజాకు చాలా ఆశ్చర్యమేసింది. ఈ అడవిలో కూడా మనుషులు చెట్లను స్వతంత్రంగా ఉండనివ్వరు. చెట్లను కత్తితో కోస్తే రక్తం వెళ్ళినట్లే కదా. ఎంత కష్టమవుతుందో. కట్టెలు కొట్టేవారు కూడా నిర్దయతో పచ్చని చెట్లను నరుకుతారు. చెట్టు చేమలో కూడా మనుషులలాగే ప్రాణముంటుంది అన్నది అమ్మమ్మ. ఎండలో వాడిన చెట్లకు నీళ్లు పోస్తే తాగి జీవంతమై నవ్వుతాయి. ఎన్నోసార్లు గమనించాను. మామిడి, జామ, మర్రి చెట్ల మీద ఎక్కి కొమ్మలను కౌగిలించుకుంటే సంతోషమవుతుంది. అవి కూడా స్పందిస్తాయి, మాట్లాడుతాయి. రాజా బూరాతో అన్నాడు, మీ ఇంటికి నన్ను ఎప్పుడూ తీసుకెళ్లలేదు. నేడు మీ ఇల్లు చూస్తాను. బూరా చేతులు జోడించి అన్నాడు, రాజాబాబు, మేము బీదవాండ్లము, అంటరాని వారము. చెరువు వైపు మా గుడిసెదారిలో మురికి బురద ఉండును. నా ఇల్లు కూడా చాలా మురికిగా ఉండును. ఇందుకే నన్ను క్షమించు. రాజా అన్నాడు, బీద, గొప్ప, అంటరాని వారు ఇవన్నీ మురికి మాటలు. ఇవన్నీ మనమే నిర్మించుకున్నాము. అందరి జన్మ ఒకే రకంగా తల్లి గర్భం నుండి అవుతుంది. దేవుడు అందరినీ సమానంగానే చేశాడు. నీవు చింతించకు, నేను మీ ఇంటికి వస్తాను. బూరా చేతులు జోడించి కాళ్ళ మీద పడ్డాడు. మీరు మంకు చేయకండి రాజాబాబు. నా భార్య నిన్ను చూసి సిగ్గుపడును, కలత చెందును. అక్కడ మీరు ఎవర్ని కలుస్తారు? ఆమెను మీరు ఎప్పుడు తీసుకురమ్మంటే అప్పుడు తీసుకువస్తాను. అంతలోనే ఊరి డాక్టర్ రాజాకు బూరాకు నమస్కారం చేశాడు. అతని వద్ద చిన్న నల్లని సూట్ కేసు ఉన్నది. అందులో stethoscope, blood pressure machine, thermometer ఉంచేవాడు. అది రాజాకు చాలా నచ్చింది. ఇంటికి వచ్చి అమ్మమ్మతో అన్నాడు, నేను ఇప్పుడే దారిలో డాక్టర్ వద్ద నల్ల సూట్ కేసు చూశాను. అది చాలా బాగుంది. నాకు కూడా అలాంటిది కొనిపెట్టవా? అమ్మమ్మ అన్నది, తప్పక కొనిస్తాను. మీ తాత పట్నం వెళ్ళినప్పుడు తెప్పిస్తాను. రాజా అన్నాడు, అట్లయితే నెల పట్టవచ్చు. అది పొందే వరకు నేను అన్నం తినను. తాతలా ఉపవాస వ్రతము చేస్తాను. నాకు ఇప్పుడే కావాలి. అమ్మమ్మ రాజా ముఖంలో దృఢ సంకల్పం అగుపడ్డది. బూరాను పిలిచి, చూడు బూరా, డాక్టర్ ఎంతో దూరం వెళ్ళి ఉండడు. ఆ సూట్ కేసు తీసుకురా. ఎంత డబ్బు అడిగితే అంత ఇద్దాం. ఇవ్వనంటే లాక్కొని పోట్లాడైనా తీసుకొనిరా. ఏమైనా జరిగితే అది నేను చూసుకుంటాను. నీవేమీ చింతించకు. బూరా తుపాకీతో గుర్రం మీద బయలుదేరాడు. రాజా కూడా అక్కడ ఏమి జరుగునో చూద్దామని గుర్రం మీద వెళ్ళి చెట్ల చాటున నిలబడి చూస్తున్నాడు. బూరా డాక్టర్ వద్దకు వెళ్ళి, ఆగండి అన్నాడు గట్టిగా. డాక్టర్ బూరా చేతిలో తుపాకీ చూచి గడగడా వణుకుతూ, ఏమి ఆజ్ఞ అన్నాడు. ఆ సూట్ కేసు నుండి మీ సామాను తీసుకొని నాకు ఒప్పచెప్పండి అన్నాడు బూరా. డాక్టర్ సైకిల్ నుండి సూట్ కేసు తీసి అందులోని సామాన్ను తీసుకొని పడవేసి సైకిల్ ఎక్కి వెళ్ళిపోయాడు. బూరా సూట్ కేసు తీసుకుంటూ అన్నాడు, నీ అడ్రస్ చెబితే దీని ధర తెచ్చి ఇస్తాను. అతడు వినిపించుకొనే లేదు. బూరా ఇంకేమైనా చేయగలడని భయం. రాజా ఇదంతా చూచి ఆలోచించాడు. మనిషి విద్య పొంది నిర్భయుడు కావాలి. కానీ ఇదేమి పిరికితనము? ఆశ్చర్యపోయాడు. తన మొండి పట్టుదలను గ్రహించి విచారంలో పడ్డాడు. నేను ఏ ఆవేశంలో అనుచితమైన కోరిక కోరాను. కానీ నేడు అమ్మమ్మ నా కోరికను నిర్భయంగా ఏమైనా చేయగలదని ప్రమాణమిచ్చింది. పరీక్షలో 100% నెగ్గింది. అమ్మమ్మ పూల చెట్లకు నీరు పోస్తూ అన్నది, రాజా, నేడు నీ పేరు తాత పేరు వ్రాయడం నేర్పిస్తాను. రాజా సంతోషంతో పలక తీసుకొని కూర్చున్నాడు. అమ్మమ్మ బొమ్మలతో ఉన్న అక్షరాలను చూపించింది. పలక మీద రాజా, తాత అని రాస్తే కింద రాజా చక్కగా శుభ్రంగా రాశాడు. ఇప్పుడు అమ్మ రాయి అన్నది. మొదట అమ్మమ్మ రాయడం చూపించమన్నాడు. ఆమె నవ్వి అమ్మమ్మ రాసింది. అదే రోజు రాజా, అమ్మమ్మ తాత, నాన్న, బూర రాయడం నేర్చుకున్నాడు. ఒక సంవత్సరంలోనే ఆటలో హిందీ అక్షరాలు, 1 నుండి 100 వరకు అంకెలు, 10 వరకు ఎక్కాలు మరియు సామాన్యంగా పనికి వచ్చే హిందీ భాషా జ్ఞానము పొందాడు. కానీ రాజాకు కథలు, హాస్యపరిచే మాటల మీద అధిక అభిలాష ఉండేది. అమ్మమ్మ రోజు రాత్రి కథలు వినిపించేది. దినములో హాస్య సంభాషణలు. రాజాకు స్వయంగా కూడా కొత్త కొత్త కథలు సృష్టించడం చాలా సరదా. రోజూ చేసే కొత్త తుంటరి పనులు వినిపించినప్పుడు హాస్యంగానే ఉండేది. అతడు వినిపించే విధానం కూడా మహా మనోహరంగా ఉండేది. దీనికి కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో వస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు take care and bye bye.